నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచార వ్యవస్థాపకులు స్వామి ఓం స్వరూప్ గురూజీ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శుభం తల్లి.
గురుగారు, ఒకప్పటి రోజుల్లో చూసుకుంటే ఆ, బంధాలు, బంధుత్వాలు, ఈ రిలేషన్స్ అన్నీ కూడా చాలా పటిష్టంగా, చాలా బలంగా ఉండేది.
అవును. అవును. అవును.
రోజులు గడిచే కొద్దీ అవన్నీ కూడా చాలా బలహీన పడిపోయాయి.
అవును.
ఎందుకని అంటారు గురుగారు? మళ్ళీ అలాంటి ఒక రోజులు చూస్తామంటారా?
రోజులు అంటే మనం సహకరిస్తే, మన్ని మనం సహకరించుకుని ఇతరులు కూడా సహకరింపచేస్తే తప్పకుండా అలాంటి గొప్ప ఆనందమయ సమాజాన్ని నిర్మించుకోగలుగుతాం, సందేహం లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ అది చాలా కష్టమైనటువంటి పని.
ఉమ్.
పూర్వం అంటే అప్పుడు పద్ధతి ఆ యుగాల ధర్మాల ప్రకారం జరిగాయి. ఇది కలియుగం.
ఉమ్.
కలియుగంలో చాలా చాలా కష్టపడితే కానీ ఆ స్థాయి రాదు, ఆ సంఘం రాదు, కష్టం.
ఉమ్.
ఒక్కోరు ఒక్కో విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు, ఫాలో అవుతున్నారు, ఇతరులు కూడా వాళ్ళ యొక్క దాంట్లో ప్రలోభ పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
మనిషి స్వార్థం ఎక్కువైపోయింది. ఆ స్వార్థాన్ని ఉండాలి.
ఆ.
ఒక కుటుంబాన్ని పోషించడానికి తల్లిదండ్రులు ముఖ్యులు, కారకులు.
ఉమ్.
అలాగే ఆ తండ్రికి చిన్న ఉద్యోగం, వాడికి చిన్న ప్లానింగ్ వచ్చే ఇరవై వేలో నలభై వేలో దాని ప్రకారం వాడు ఆ ఇంటిని ప్లాన్ చేసుకుంటాడు.
అవును.
లక్షలు సంపాదించేవాడు ఆ విధంగా ప్లాన్ చేసుకుంటాడు. ప్రతివాడు కూడాను వాడికి వచ్చే ఇన్కమ్ని బట్టే ప్లాన్ చేసుకోవాలి, తప్పదు.
ఉమ్. ఉమ్.
ఇంకా కంఫర్ట్స్ అంటావా, ఆ ఉన్న దాంట్లోనే వాళ్ళు ఎంత చెట్టుకి అంతే గాలి అన్నట్టుగా పూర్వం చెప్పేవారు, అలా ఉంటుంది.
ఉమ్. అవును.
అవన్నిటికి కూడా ఇంకా అధిగమించి ఇంకా గొప్పగా బతకడానికి కష్టపడాలి, కాన్సన్ట్రేట్ చేయాలి, మెళుకువలు తెలుసుకోవాలి వ్యాపారంలో.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇవన్నిటికీ చదువు మూలం.
ఉమ్.
చదువు లేకపోతే ఏమీ కాదు. విజ్ఞానము, ఆ విజ్ఞానంలో వాడికి అమోఘమైనటువంటి దివ్య ప్రజ్ఞ వస్తుంది.
ఉమ్.
ఆ ప్రజ్ఞే మనిషికి విశ్వసనీయత, ఈ విశ్వానికి అవసరమైనటువంటివన్నీ కూడాను ఆ యొక్క విశేషమైన ఆ జ్ఞాన సంపద ద్వారా, భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా వస్తుంది.
ఉమ్.
ఇందులో చాలా చిన్న విషయం, మనకి పిల్లల్ని పెంచుతాం, తల్లిదండ్రులు ఎవరు పాడైపోమని చెయ్యరు.
ఉమ్. చెయ్యరు.
మంచి చెప్తాం, నాన్న ఎక్కువసేపు టీవీ చూడొద్దంటాం, కాసేపు చదువుకో అంటాం, మంచి ఫ్రెండ్స్తో తిరగమంటాం, మంచి ఆహారం ఇస్తాం, మంచి బట్టలు ఇస్తాం. వాడిని ఎంత బెస్ట్, what best మనం చేయగలిగితే అంత చేస్తాం.
ఉమ్.
అయినా కూడా కొంతమంది వినరు, అల్లరి చేస్తారు, మొండి పని.
అవును.
పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా వినరు.
ఉమ్.
కాలేజీలకు బంక్ కొట్టేసి, స్కూల్కి బంక్ కొట్టి ఏదో రకరకాలుగా ఉంటాయి.
అవును.
అవన్నీ మనం ఎన్నెన్ని చేయగలుగుతారు తల్లిదండ్రులు పాపం.
ఉమ్.
తల్లిదండ్రుల మీద అప్పుడప్పుడు నాకు జాలి అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళలో లోపం లేదు, క్రమశిక్షణగానే పెంచారు.
ఉమ్.
మరి ఆ పిల్లలు ఎందుకు అలా అవుతున్నారంటే ఈ యొక్క సమాజంలో ఉండేటువంటి ఆకర్షణలు, పక్క వాళ్ళకి ఫ్రెండ్స్లో ఉండేటువంటి వాళ్ళ కంఫర్ట్స్ పోల్చుకోవడాలు, ఇలాంటి వాటి.
హ్మ్. పోల్చుకోవడం. హ్మ్.
మరి వాళ్ళు పక్క వాళ్ళకి వీడికంటే బెస్ట్ లైఫ్ ఉన్నప్పుడు వాడు ఒక్కోసారని అనుకుంటాడు, ఆ ఇంట్లో పుడితే బాగుండేది, మాకు ఈ బీదతనంలో పుట్టాము అనుకోవడంలో సహజం, తప్పు లేదు.
హ్మ్.
కానీ అలా అనుకోవడం ఎంతవరకు న్యాయం?
హ్మ్. <clears throat>
వాళ్ళు ఎలా ఫీల్ అవ్వాలి అంటే, ఆధ్యాత్మికంగా చెప్తున్నానమ్మా, తల్లిదండ్రులు వాళ్ళ యొక్క శరీరాలను ఇవ్వగలుగుతారు, అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ కనగలుగుతారు.
హ్మ్. హ్మ్. అవును.
తెలుపు నలుపు పొడుగు పొట్టి రంగు చామన ఛాయ ఇలాంటివన్నీ ఇవ్వగలుగుతారు.
<chuckles> హ్మ్.
ఈ ఏడు తరాల్లో ఎవరి పోలికలైనా ఈ పుట్టిన వాళ్ళకి రావచ్చు, ఏడు తరాలు.
ఏడు తరాలు.
అందుకనే పెళ్ళికి పుట్టుకకి సంబంధం ఉంది. పెళ్ళిళ్ళు కూడా ఒకప్పుడు ఏడు తరాలు చూసేవాళ్ళు అమ్మాయి.
హ్మ్.
ఎలా తెలుసా? జబ్బులు ఉన్నాయా లేదా, ఆహా, సత్సాంప్రదాయమా కాదా, మంచి అలవాట్లు, ఇవన్నీ, వంట బాగా చేస్తుందా, రుచిగా చేస్తుందా, ఇంత లోతుగా వెళ్ళేవారు.
హ్మ్. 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 చూసేవారు.
మరి వాళ్ళకి గుణాలు, మంచి గుణం ఉందా, పెంకి మొండితనాలు ఉన్నాయా, రాద్ధాంతం చేసేవాళ్ళ, ఎవరైనా సరే ఆ ఏడు తరాల దాని పేరు వంశవృక్షము అనే ఒక పుస్తకం ఉండేది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు వంశవృక్షం అంటే ఏదో సినిమా పేరో ఏదో చెట్ల పేర్లు అనుకోకండి.
హ్మ్. హ్మ్.
వంశానికి వృక్షం అంటే కుటుంబము.
ఆ!
ఆ వంశవృక్షం అనేటువంటి ఒక పుస్తకం రాసుకునేవాళ్ళు. వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ అప్పట్లో అన్నదమ్ముల పేర్లు అలా అన్నీ రాసుకొని అలా ఒక్కొక్కటి పాసాన్ అయ్యేది మన జనరేషన్స్కి.
హ్మ్.
ఇప్పుడు ఎంతమందికి ఉన్నాయిరా?
ఓకే.
ఒక్క జనరేషన్ ఉంటే మహా ఎక్కువ. మా నాన్నగారి పేరు అంటే చెప్తాడు, వాళ్ళ నాన్నగారి పేరంటే ఆలోచిస్తాడు.
ఆ!
అంటే తెలియదు పాపం, తెలిస్తే చెప్తాడు.
అవును.
మహా అంటే మూడు తరాలు అతి కష్టం మీద చెప్పగలుగుతారేమో కానీ ఏడు తరాలు అంటే కొంచెం కష్టమే.
చెప్పగలుగుతా.
అంటే ఆ పుస్తకాలు లేవుగా.
అవును.
దేవుడి దగ్గర పటాన్ని వెనకాల డ్రాలో ఇంకా ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేవి ఏది వంశవృక్ష అనే పుస్తకాలు.
హ్మ్. ఓకే.
అసలు దేవుళ్ళనే మనం తీసేస్తున్నాం, ఏమనంటే పోస్టర్స్ లాగాను అలా ఇలా పెట్టేసుకుంటున్నాం, ఇష్టం వచ్చిన గుళ్ళకి వెళ్తున్నాం, తప్పులేదు.
హ్మ్. హ్మ్.
కానీ అప్పట్లో ఉండే ఆచార వ్యవహారాల్లో మన డిఎన్ఏ జిన్ జీన్స్ జెనెటిక్గా మనం ఏమిటి, మనకి ఇప్పుడు చిన్న చిన్న ఈతి బాధలు కొంతమందికి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళంగానే ఏమడుగుతున్నారు, షుగర్ ఉందనుకోండి, మీ నాన్నకి వాళ్ళ వాళ్ళకి ఎవరికన్నా ఉందా అబ్బాయి అని అడుగుతున్నారు.
హ్మ్. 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 ఉందా?
అంటే ఏమిటి, వాళ్ళు ఒప్పుకుంటున్నారు, there is a D N A, there is a genetic effect.
హ్మ్. అవును.
డాక్టర్లు కూడా ఒప్పుకుంటున్నారు కదమ్మా.
హ్మ్.
అందుకని మనం నమ్మాలి. పూర్వం వాళ్ళు అలవాట్లు, వాళ్ళ యొక్క ఇచ్చే సంస్కారాలు మనం పుణికి పుచ్చుకొని మనం అవి ఈ జీవితాంతం కూడా మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి ఇలా తరతరాలని పరంపరని మనం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే మరి ఆగిపోతుంది, మనం సనాతన ధర్మం పోతుంది, మానవ సృష్టి పోతుంది, అలవాట్లన్నీ మారిపోతాయి.
ఆ! అవును.
ఇంకొకటి ఇక్కడ మళ్ళీ కొంతమంది ఈ యొక్క కులాల గురించి వాటి గురించి కొంతమంది అపోహలు ఉన్నాయి.
హ్మ్.
సింపుల్గా ఏంటంటే మానవుల కులం ఒకటే, స్త్రీలు పురుషులు.
హ్మ్.
అంతే.
హ్మ్.
సరే, ఇంకా రకరకాల వృత్తులను బట్టి, వాళ్ళ యొక్క జాతులు బట్టి, వర్ణాలు బట్టి కులాలుగా నిర్ణయించారు.
హ్మ్.
సంతోషం. వాటి మీద ఎవరిని ఇబ్బంది పెట్టడం, మానసికంగా వాళ్ళని బాధ పెట్టడం కాదు.
హ్మ్.
మనం సృష్టి ఆది నుండి మానవులు ఒక్కొక్క ఋషికి ఒక్కొక్క సంతానం, ఒక్కొక్క వాళ్ళ ఇంటి పేర్లుగా మారాయి ఇప్పటికీ కూడాను.
హ్మ్. ఓకే. ఆహాహా!
ఒకప్పుడంతా ఋషి సాంప్రదాయంలో అలా ఉండేవి.
హ్మ్.
అంటే ఏమీ లేదు, వాళ్ళు అప్పట్లో గొప్ప ఇలా పిల్లల్ని కనేవాళ్ళు కాదు.
హ్మ్.
ఇప్పుడు తల్లిదండ్రులు కంటున్నారు ఈ కలియుగంలో, ఇంకా అంతకుముందు కూడా కొంతవరకు కన్నారు.
హ్మ్.
మన రాముడు కృష్ణుడు ఇంకొంచెం వెనక్కి వెళ్తే ఉపాసన చేయడం, యజ్ఞ యాగాదులు చేయడం, డైరెక్ట్గా అగ్నిస్వామి అగ్నిదేవుడే వచ్చి పాయసం ఇవ్వడం, పళ్ళు ఇవ్వడం, ఇలాంటివి జరిగాయి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
రాముడు కూడా అలాగే కన ఈ గర్భాలు, ఈ నైన్ మంత్స్ ఇలాంటివి ఏమీ లేవు అప్పట్లో, అలా ఉండేవి.
హ్మ్. ఆ!
అలాగే ఋషులు అలా గొప్ప దైవ సంపన్నులు వాళ్ళ యొక్క కమండలం నుంచి నీళ్లు తీసుకొని ఇలా సంకల్పం చేసి ఇలా అంటే ఇరవై ఏళ్ల కొర్రాడు, ముప్పై ఏళ్ల కొర్రాడు, ఎంత కావాలంటే అంత పుట్టేవాడు, ఇన్స్టెంట్ బేబీస్.
హ్మ్. ఆ! హ్మ్.
అంతేగాని ఇలా పెంచడానికి ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇప్పుడు మనం ఎంత చాకరీ చేసి ఎంత ఇబ్బంది పడుతున్నాం, అప్పుడేం లేదు.
అవును. హ్మ్.
ఇచ్ఛాశక్తి, ఆ శక్తి అంతా యోగం చేస్తే వస్తుంది, తప్పకుండా వస్తుంది.
ఓకే.
చాలా గొప్పది మన సంస్కృతి, మన దైవత్వము, మన పూర్వ సనాతన ధర్మము, మన భగవంతుళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే భగవంతుళ్ళల్లో కూడా ఒక చిన్న ఒక విశేషమైన మాట చెప్తా.
హ్మ్.
ఈ దేవుళ్ళందరిలో కూడా కామన్గా ఉండేది ఏమిటి? శక్తి.
హ్మ్. అవును.
శక్తి ఉంటేనే దేవుడు అంటాం. మనలో కూడా శక్తి ఉంటుంది, తక్కువ ఉంటుంది.
హ్మ్.
దేవుడికి ఉండేటువంటి పూర్వజన్మ గుర్తులు మనకు ఉండవు.
హ్మ్.
ఆయనకన్నీ అర్జునుడు మహాభారతంలో యుద్ధంలో అడుగుతాడు భగవద్గీత చెప్పేటప్పుడు కూడా, నాకు అన్ని జన్మలో గుర్తుంటాయి, నీకు తెలియదు అని ఆ డిఫరెన్స్ గురించి చెప్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
కృష్ణస్వామి యొక్క బోధ ఉంటుంది.
హ్మ్.
అలాగే భగవంతులు అందరికీ ఆ జన్మలన్నీ గుర్తుంటాయి. చిరంజీవులుగా కూడా ఉంటారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మనకి చిరంజీవులు అశ్వత్థామ దగ్గర నుంచి మనం ఉన్నాయి లెక్కలు.
అవును. హ్మ్.
ఒక విధంగా ఆత్మ చిరంజీవి అంటాను నేను.
ఆ! ఆత్మకి చావు లేదు.
ఆత్మకి అసలు అదే చిరంజీవి అవ్వదు అనడానికి మనం రీజన్ లేదు.
హ్మ్.
ఆత్మ బాడీలో ఎంటర్ అవుతుంది, బయటికి వెళ్ళిపోతుంది.
హ్మ్. ఎళ్ళిపోతుంది.
ఆ దాన్నే మనం చావు పుట్టుకని మనం అనుకుంటున్నాం.
హ్మ్.
అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఆ కాళ్ళు చేతులు ఫస్ట్ క్రై కాగానే ప్రాణం వచ్చింది అనుకుంటాం, అంతే కదా.
హ్మ్.
ఫస్ట్ క్రై అనేది ఒకటి మనం మాట్లాడుకుంటాం కదా.
అంతే. అవునవును.
అలాగే మరి ఆత్మ ఎంట్రింగ్ వెళ్ళడము ఇవన్నీ కూడాను దానిష్టం.
హ్మ్.
అమ్మా నాన్న పిల్లల్ని కనగలరు, అమ్మాయినా అబ్బాయినా.
హ్మ్.
ఆత్మని కనగలరా చెప్పు నాన్న?
లేదు.
ఆత్మని కనే శక్తి వీళ్ళకు ఉంటుందా? నో.
వీళ్ళ శరీరాల్ని ఆత్మకి అనుకూలంగా ముందు తయారు చేస్తే జస్ట్ లైక్ రోబోస్ లాగా అన్నీ కూడా ఆ శక్తి వచ్చిన తర్వాత ఈ చలనం వస్తుంది.
హ్మ్. హ్మ్.
కాళ్ళు చేతులు అదొక తయారవ్వడం అవన్నీ ఉంది కాదల్లా.
ఉంది.
అసలు ఏడు నెలల కంప్లీట్ అయిన తర్వాత ఆరు రోజులు ఏడు రోజుల మధ్యలో అసలు ఆత్మ ఎంటర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పటి వరకు ఆత్మ రాదు ఈ బాడీలోకి.
హ్మ్.
బ్రహ్మంగారు చెప్పారు, రామకృష్ణ పరమహంస చెప్పాడు, మనం ఏ బ్రహ్మాండ పురాణం ఆ కొన్ని అన్నింటిలో డీటెయిల్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అప్పటిదాకా రారు. మనం అనుకున్న కాళ్ళు కూడా ప్రాణం లేకుండా అది తయారయ్యే ప్రకృతికి ఒక పద్ధతి ఉంది. అసలు ఆ యొక్క ఆత్మ ఎంట్రింగ్ అప్పుడు అవుతుంది. సెవెన్ మంత్స్ కంప్లీట్ అవ్వాల్సిందే, తప్పదు.
హుహుహు.
అప్పుడు అది కూడా అమ్మా నాన్న గర్భాలు వెతుక్కొని వస్తాయి.
హ్మ్.
అవంతా అదొక లోకం. ఇప్పుడు మనం త్రీ డైమెన్షన్లో ఉన్నాం. ఇది ఇంకొక విశేషం.
హ్మ్.
One two three, three D two D అని అనుకుంటూ ఉంటారు లాంగ్వేజ్.
అవును. హ్మ్.
కానీ త్రీ డైమెన్షన్ అనే దానికి ఇప్పుడు జర్మనీలు ఫోర్త్ డైమెన్షన్ కూడా కనుక్కున్నారు.
హుహుహు.
ఫోర్త్ డైమెన్షన్, ఫిఫ్త్ డైమెన్షన్, ఈ డైమెన్షన్స్లో మన రావణ బ్రహ్మ, దుర్యోధనుడు, తర్వాత హనుమాన్ స్వామి, వాళ్ళు నైన్ డైమెన్షన్ చూశారు.
హ్మ్. నైన్.
నైన్ తొమ్మిది. నవ వ్యాకరణ పండితుడు హనుమంతుడు, నవ వ్యాకరణ పండితుడు.
హ్మ్.
ఇప్పుడు మనం ఒకటే వ్యాకరణం కదా, తొమ్మిది రకాల వ్యాకరణాలు.
హ్మ్.
రావణ బ్రహ్మ కూడా అంతే, నవ వ్యాకరణ పండితుడు.
ఓకే.
అంటే అంత గొప్ప విశేషమైనటువంటి ఆ విద్యా బోధన మన భారతీయుల సొత్తు. అప్పుడు భారతదేశం అంటే ఎంటైర్ వరల్డ్ అమ్మా.
హ్మ్.
ఇప్పుడన్ని దేశాలు వచ్చాయి, రెండు వందల ఎనిమిది ఆరేమో లిస్ట్ ఉన్నది. మన భారతదేశం అంతా ఒకటే.
హ్మ్.
చీనులు, చైనా వాళ్ళు, ఇప్పుడు చైనా ఉందిగా, అప్పుడు చీనులు మహాభారత యుద్ధంలో పాల్గొన్నారు వాళ్ళు.
హ్మ్.
అది కూడా చరిత్ర ఉన్నది. అప్పుడు హిస్టారియన్స్ ఉండేవాళ్ళు, రాసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మరి వేరే రకంగా ఉన్నారు.
హ్మ్.
ఏది ఏమైనా ఒకటి భగవంతుల్లో ఉండే కామన్ శక్తి ఏ విధంగా పోల్చుకోవచ్చు అంటే, మనం పూల దండలు రకరకాల పువ్వులతో గుర్చి దారంతో దండ వేస్తాము దేవుళ్ళకి, అమ్మవార్లకి, అయ్యవార్లకి, ఏ ఇష్టం ఉంటే వాళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఏమిటి, రకరకాల పువ్వులు ఏరి కోరి కూర్చి దండగా మార్చినట్టుగా ఈ దేవతామూర్తులు, మానవ దేహాలు, ఈ స్వరూపాలన్నీ కూడా దివ్య శక్తికి సంబంధించినటువంటి ఆ అంశాలు.
హ్మ్. హ్మ్.
ఆ శక్తి లేకపోతే మనం లేము. అది చాలా గొప్పది. అందుకని ఏంటంటే భగవంతుడు కూడా ఆ దివ్య శక్తి స్వరూపుడు కాబట్టి, కారణ జన్ములు కాబట్టి, మనం కూడా కారణ జన్ములమే.
హ్మ్.
ఓ పర్పస్కి వస్తున్నాం.
హ్మ్.
కొంతమందిని అనడానికి ఏం లేదమ్మాయి, we are all.
ఆ!
చెప్పండి మీరు, మీ పర్పస్ లేకుండా ఈ జన్మ లేదు మీకు.
ఆ!
నో.
అస్ట్రాలజీలో కూడా ఇప్పుడు తొమ్మిది వందల కోట్ల ప్రజలు రఫ్గా, నవగ్రహాలు, ఒక్కొక్క గ్రహానికి వంద కోట్ల ప్రజలు లెక్కేసుకోండి.
హ్మ్. హ్మ్.
మరి వంద కోట్ల ప్రజలు, పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, డివైడెడ్ బై నైన్ హండ్రెడ్, అంతే.
హ్మ్. హ్మ్.
సింపుల్ లెక్క చెప్తున్నా మీకు.
హ్మ్.
అలా లెక్క చూసుకుంటే మరి వంద కోట్ల మనుషులు ఆ గ్రహాల్లో ఉండేటువంటి ప్రభావాలు ఉండేటువంటి పన్నెండు రాసులు ఉండేటువంటి ఇరవై ఏడు నక్షత్రాలు ఉండేవాళ్ళు అలా ఉన్నారా?
హ్మ్.
నో, లేరు. దీనికి ఉదాహరణ ఏంటంటే మన ఆధార్ కార్డు కానీ లేకపోతే ఇంకేదైనా కార్డ్స్ మనం తీసుకున్నప్పుడు ఐడెంటిటీ చేతుల్ని ముద్రలు తీసుకుంటారు, కళ్ళల్లో ఫోటో తీసుకుంటారు.
హ్మ్.
అంటే వేరే మనిషికి ఇది కుదరదు అని ఒక నిర్ధారణకు వచ్చి గవర్నమెంట్ వాళ్ళు they are doing that service.
కుదరదు. అవును.
అలాగే ఇది కూడాను అస్ట్రాలజికల్గా అది విశ్వ నేచర్, ప్రకృతిని సంబంధించిన ఖగోళ శాస్త్రం అది.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఇండివిజువల్ కాదమ్మా. ఇండివిజువల్ అయితే మరి పన్నెండు రాసులు డివైడ్ బై నైన్ హండ్రెడ్ అంటే ఒక్కొక్కరికి నలభై యాభై వేల యాభై కోట్ల మందికి రాసులు అవుతాయిగా.
అవును.
అందరూ ఒకేలాగా ఉండాలి కదా మరి.
హ్మ్.
బుద్ధులు గుణాలు లేవు. లేవు అంటే కాదు. ఎందుకు కావు? పూర్వజన్మలో ఏదో పనుల కోసం వచ్చాం.
హ్మ్.
అలా ఎలా వచ్చామంటే అమెరికా, రష్యా, జపాన్ వెళుతూ ఉంటాం, ఈ బాడీస్తో వెళుతూ ఉంటాం, వస్తూ ఉంటాం.
ఓకే. ఓకే.
మళ్ళీ ఎందుకు వస్తాం?
హ్మ్.
మన స్వస్థానానికి వస్తాం.
అవును.
అక్కడ ఎందుకు ఉంటాం? వాళ్ళు ఉండనివారు కూడా. పైగా visa only six months, one year hardly, depend upon work, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఈ ఆత్మ కూడా ఇన్ని జన్మలు ఎత్తుతూ స్వస్థానానికి వెళ్ళడానికి కర్మలు లేనప్పుడు స్వస్థానానికి వెళ్ళిపోతుంది, భగవంతుల్లో లీనమవుతుంది.
హ్మ్.
అందుకు చెప్పడం కోసం ఈ ఎగ్జాంపుల్ చెప్పాను అన్నమాట, లేకపోతే మామూలుగా అర్థం కాదు కాబట్టి.
ఓకే. ఓకే. హ్మ్. అవునవును.
సో we are, మనకు అర్హత ఉన్నది, దైవత్వంలో కలవడానికి అర్హత ఉంది, దేవుడిగా మారడానికి అర్హత ఉంది, దివ్యశక్తిలో మారడానికి అర్హత ఉంది, సందేహమే లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందుకని దీనికి కావాల్సింది సూర్యోపాసన, శక్త్యోపాసన చెయ్యండి.
హ్మ్.
మీరేంటో మీరు తెలుస్తారు, ఇతరులకు కూడా తెలియపరచండి, వాళ్ళని కూడా అలా తయారు చేయండి.
హ్మ్.
దీనికి స్కూల్స్ అవన్నీ కూడా అవసరం లే. ఇంట్లో ఏ రూమ్ అయినా సెలెక్ట్ చేసుకొని ధ్యానం చేసుకోండి, బ్రహ్మాండంగా, ఏమీ లేదు.
హ్మ్. సరిపోతుంది.
రాత్రిపూట చేసుకోండి. కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అంటాం మేము అకల్టిజంలో.
హ్మ్.
ఏదైతే మంత్రం కానీ ఏదైనా థాట్ కానీ కంటిన్యూగా కాన్స్టెంట్గా మనం రిమెంబరెన్స్ చేస్తే మంత్రంలా మారిపోతుంది, భగవంతుడి దగ్గర అవుతుంది, శక్తిని రిపీటెడ్ రిపీటెడ్గా అవుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు మీ బాడీ అంతా శక్తిమయం అయిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఒక చోటే ఉంది హృదయ కుహరంలో, అప్పుడు బాడీ అంతా అయిపోతుంది.
హ్మ్.
ఆరా అంటాం, ఏయుఆర్ఏ ఆరా, అది కూడా అంతే.
హ్మ్.
ఆరాలో దేవుడు వెనకాల తేజస్సులు ఉంటాయి, మామూలుగా మనుషుల వెనకాల తేజస్సులు ఉంటాయి.
ఆ!
ఆరాన్ని నేను చూడగలుగుతాను.
హ్మ్.
మామూలుగా యావరేజ్గా six inches to one feet hardly ఒక మనిషి ఆరా.
హ్మ్. ఓకే.
దేవుళ్ళ ఆరా పెరుగుతూ ఉంటుంది, గుళ్ళల్లో పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
గుళ్ళల్లో ఒక వెయ్యి గజాల వరకు ఉంటుంది.
హ్మ్. వెయ్యి గజాలు.
అందుకోసమే ప్రదక్షిణలు పెట్టింది. అందుకు మనకు తెలీదు, తిరిగేస్తూ ఉంటాం.
హ్మ్.
నూట పది, నూట పన్నెండు, రెండు వేలు, వీజా వెంకటేశ్వర స్వామి దగ్గర ఇంకా వెయ్యి.
హ్మ్.
తప్పు లేదు, ఎందుకంటే అక్కడికి వెళ్ళి సంకల్పం చేసుకొని నాకు ఈ కోరికతో ప్రదక్షిణలు చేస్తూ ఉంటాం.
హ్మ్.
అప్పుడు నొప్పులు కూడా మర్చిపోతాం.
మర్చిపోతు.
కానీ ఆ వాళ్ళకి ఎందుకు అది కలుగుతుంది అంటే, సక్సెస్ ఎందుకు అవుతారు, మొక్కుకున్న ఎందుకు ఫలం దొరుకుతుంది అంటే, ఆ వెయ్యి గజాలు వెయ్యి అడుగుల యొక్క దీంట్లో ప్రదక్షిణ చేసినప్పుడు ఆ కిరణాలు కింద భూమిలోంచి ప్రసారం జరుగుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతవరకే లిమిటెడ్. మీ పాదాలు కింద తగిలినప్పుడు, ఎండ్స్లో తగిలినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆ పవరు వచ్చేస్తుంది బాడీలోకి.
ఓకే.
అందుకు మీ సంకల్పానికి బలం వస్తుంది. అది పాయింట్.
హ్మ్.
మీ సంకల్పం నెరవేరు.
నెరవేరుతుంది.
గుళ్ళల్లో వెళ్ళడం అందుకు.
హ్మ్.
మామూలుగా తిరగమంటే ఎవరు తిరుగుతారు? నాలుగు తిరుగుతారు.
అవును.
దాని అర్థం, అంతరార్థం అది.
హ్మ్. హ్మ్.
ఆ యొక్క దివ్య శక్తి యొక్క పలకరింపులు అన్నమాట.
హ్మ్.
అవి బ్రహ్మాండంగా ఉంటుంది, చేసుకోవచ్చు.
ఓకే.
అందుకని అండర్స్టాండింగ్ కూడా అర్థం చేసుకుంటే బ్రతుకు.
హ్మ్.
భార్యాభర్తలు కానీ పిల్లలు కానీ ఎవరైనా వాళ్ళకి ఒక లెవెల్లో అర్థం చేసుకోవాలి.
హ్మ్.
పెద్దవాళ్ళు చెప్పినవి అర్థం చేసుకోవాలి, ఫాలో అయిపోవాలి గుడ్డిగా, అంతే.
అంతే.
నాన్న మన మనకి చెప్తాడు, చెడుగు చెప్పడు. అలాగే భార్య భర్తలు కూడా ఉన్న దాంట్లో ప్లాన్ చేసుకోవడం, ఆ రెండు రూపాయల్లో ఎలా కాపురం చేసుకోవాలో చూసుకోవడం, కొనుక్కోవాలో చూసుకోవడం, అన్నీ.
హ్మ్.
లేని డబ్బులు రాదు, లాటరీలు రావు కదమ్మా.
అవును.
ఈ రోజుల్లో కష్టపడితేనే డబ్బులు.
అంతే.
కొంచెం టెక్నికల్గా పడాలి. ఏది బెస్ట్ మనకు వస్తుంది, మనకి ఏది సూట్ అవుతుందో చూసుకొని చేస్తే అందరూ సుఖమయం అవుతుంది, డబ్బులు వస్తాయి.
అవును. హ్మ్. వస్తాయి.
ముందు అండర్స్టాండింగ్ బాగుంటే కుటుంబాలు, సంసారాలు అలా చక్కగా పండంటి కాపురాలు అవుతాయి.
హ్మ్. బావుంటాయి. అవును.
అదే అమ్మా.
సంతోషం గురుగారు. మంచి విషయాలు చాలా చక్కగా వివరించారు.
అమ్మా శుభం తల్లి.
ధన్యవాదాలు.